Praise the Lord. నేటి వాగ్దానము: నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 18వ వచనము. యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కనులారా చూచున్నాడు. తన కను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నానని ప్రభు సెలవిచ్చున్నాడు. దేవుని ఎదుట మన ప్రవర్తన యథార్థంగా ఉన్నప్పుడు దేవుడు మనకు మేలు చేస్తాడు. యోబు తనకు శ్రమలు కలిగినప్పటికీ తన యథార్థత వదిలిపెట్టలేదు. కనుక యోబును దేవుడు స్వస్థపరిచాడు, తనను రెండంతలుగా ఆశీర్వదించాడు. ఆత్మీయంగా కృంగిన స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు స్వస్థపరిచి లేవనెత్తి మనతో కూడా ఉండి మనల్ని నడిపించడానికి ఇష్టపడుచున్నాడు. కనుక మనం ప్రభు ఎదుట దీనత్వం కలిగి ప్రవర్తించాలి. నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు.